Pro Kabaddi League 2025 season 12 August 29 నుంచి విశాఖపట్నంలో ఘనంగా ప్రారంభం కానుంది. తెలుగు టైటన్స్, తమిళ తలైవాస్ మధ్య ఓపెనింగ్ మ్యాచ్తో ఈ ఉత్కంఠ యాత్ర మొదలవుతుంది. విశాఖ, జైపూర్, చెన్నై, ఢిల్లీలో జరిగే ఈ సీజన్లో 108 మ్యాచ్లతో 12 జట్లు పోటీ పడనున్నాయి. ప్రతి జట్టు 18 మ్యాచ్లు ఆడుతుంది. కానీ ఈసారి కొత్త రూల్స్తో పోటీ మరింత రసవత్తరం కానుంది. ముందుగా గోల్డెన్ రైడ్, టై బ్రేకర్. గతంలో ప్లే ఆఫ్లకు మాత్రమే ఉన్న ఈ ఫార్మాట్ ఇప్పుడు అన్ని లీగ్ మ్యాచ్లకు వర్తిస్తుంది. టై అయితే ఐదు రైడ్ షూటౌట్లలో రెండు జట్లు ఏడు మంది ఆటగాళ్లతో బరిలోకి దిగుతాయి. బాక్ లైన్ బోనస్ లైన్గా కూడా పనిచేస్తుంది. అవుట్ రివైవల్ రూల్స్ లేవు, కేవలం స్కోర్ మాత్రమే లెక్క. ఇంకా టై ఉంటే గోల్డెన్ రైడ్లో టాస్ ద్వారా విజేత నిర్ణయం. ఇది ప్రతి మ్యాచ్ను డ్రామాటిక్గా మారుస్తుంది. పాయింట్ సిస్టమ్ కూడా సరళీకృతం. గెలిస్తే 2 పాయింట్లు, ఓడితే 0. ఇది అభిమానులకు స్టాండింగ్స్ అర్థం చేసుకోవడం సులభం చేస్తుంది. ప్లే ఇన్, ప్లే ఆఫ్లలో కూడా మార్పులు. టాప్ ఎనిమిది జట్లు ప్లే ఆఫ్కు అర్హత సాధిస్తాయి. ఐదు నుంచి ఎనిమిదవ స్థాన జట్లు ప్లే ఇన్ మ్యాచ్లో ఆడతాయి. మూడు, నాలుగు స్థాన జట్లు మినీ క్వాలిఫైయర్లో తలపడగా, టాప్ రెండు జట్లు క్వాలిఫైయర్ వన్లో ఆడి విజేత నేరుగా ఫైనల్కి చేరుతుంది. హర్యానా స్టీలర్స్ డిఫెండింగ్ ఛాంపియన్గా బరిలోకి దిగుతుంది. తెలుగు టైటన్స్, తమిళ తలైవాస్ ఈసారి ఏం సాధిస్తాయో చూద్దాం. స్టార్ స్పోర్ట్స్ జియో హాట్స్టార్లో లైవ్ ఎంజాయ్ చేయండి.